రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్రను ఆదేశించారు. లోడింగ్, రవాణా ఛార్జీలపై కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకోవాలన్నారు. వీలైనంత త్వరగా ఉచిత ఇసుక విధానం అమల్లోకి తెస్తామని కొల్లు రవీంద్ర చెప్పారు.
సీజన్లో దానికి ఒక గైడ్లైన్స్ ప్రకారం ఈ 3 మంత్స్ ఆపాలి, రీచెస్లో తీయకూడదు. కాబట్టి 3 మంత్స్ రీచెస్ నుంచి తీయం. స్టాక్ పాయింట్స్ కొంత ఇల్లీగల్గా పెట్టినాం, అలాంటివన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని అఫీషియల్గా అనౌన్స్ చేసి అది దాంతోపాటు దానికి ఇంకా మ్యాచింగ్ కావాల్సింది మన రిక్వైర్మెంట్ అన్ని కూడా కరెక్ట్ చేసుకున్నాం. సెప్టెంబర్ నుంచి మనం రీచెస్ ఓపెన్ చేసుకోవచ్చు. దానికి ఈలోపు మనం ఈసీ పర్మిషన్స్ కానీ మొత్తం అన్ని కూడా తీసుకుని ఎన్జీటీ పర్మిషన్ ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చేసి చేసుకోవాలి. ఈ 3 మంత్స్కి సంబంధించి దాదాపు 1 కోటి టన్స్ కావాల్సి వస్తుంది. అఫీషియల్గా కొన్ని స్టాక్ పాయింట్స్ పెట్టారు, ఇంకా అన్అఫీషియల్గా ఉన్నాయి, అవి కూడా మేము మొత్తం టోటల్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి మరి ఆదేశించడం కూడా జరుగుతుంది. అంటే మనం ఇచ్చేది శాండ్ ఫ్రీ, వాళ్ళ లేబర్ అక్కడ ఉంటుంది కదా, దాన్ని లిఫ్ట్ చేయాల్సిన అన్నాడు, దాన్ని నెక్స్ట్ వాళ్ళు అక్కడ కలెక్టర్స్ డిసైడ్ చేస్తారు. రేట్ల విషయంలో ఎక్కడన్నా ఈ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి ఎక్కువ చేసుకుని వీళ్ళు ఎవరైనా బ్లాక్ మార్కెట్ చేయాలని చూస్తే మటుకు తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. స్టడీ చేయడం కోసం ఈ 10 రోజులు 15 రోజులు ఆలస్యమైంది, దీనికే మేము బాధపడుతూ ఉన్నాం. ఇంక ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా శాండ్ లోటు ఉందనేది లేకుండా చేయాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాం.